ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పదిహేడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం. నేను ఆ రక్తమును చూచి. వ్యాఖ్యానాంశం: మన రక్తాన్ని కాదు, క్రీస్తు రక్తాన్ని దేవుడు విలువైనదిగా ఎంచుతాడు. వ్యాఖ్యాన అంశం: మన రక్తాన్ని కాదు, క్రీస్తు రక్తాన్ని దేవుడు విలువైనదిగా ఎంచుతాడు. వ్యాఖ్యానం: రక్తం చిలకరించబడగా రక్షణ కలిగింది. రక్తం కనబడని చోట తెగులు సోకింది. దేవుడు ఆ రాత్రి ఆ దేశమంతటా తీర్పు తీర్చడానికి బయలుదేరాడు. మృతదేహం కనబడే గృహం ఒక్కటి ఐగుప్తులో కనబడలేదు. ముప్పై వచనం చూడండి. ఇశ్రాయేలీయుల గృహాల్లో కూడా ఒకటి మరణించింది. అయితే అది ఒక గొర్రెపిల్ల, ఒక బలి పశువు బదులుగా వధించబడిన గొర్రెపిల్ల. ఐగుప్తు వారి గృహాల్లో తొలిచూలు సంతానం మృతి చెందింది. ఇశ్రాయేలు వారి గృహాల్లో తొలిచూలి సంతానానికి బదులుగా గొర్రెపిల్ల మరణించింది. ఆ రాత్రి అనేక గృహాలకు అది సమాధానాన్ని అనుగ్రహించింది. ఆ రాత్రి మనం ఇశ్రాయేలీయుల గృహాల్లో ప్రవేశించి తొలిచూలుగా పుట్టిన వానిని, ఈ రాత్రి నువ్వు ఎలా ఉన్నావు, నీవు సమాధానంగా ఉన్నావా అని ప్రశ్నిస్తే, అవును, పరిపూర్ణ సమాధానంతో ఉన్నాను అని అంటాడు. ఇది నీకు ఎలా సాధ్యం అని అతన్ని అడిగితే అతడు, నేను నా భావోద్రేకాల మీద ఆధారపడటం లేదు, యెహోవా మాటల యందే నమ్మిక ఉంచి ఉన్నాను అంటాడు. ఆ రక్తాన్ని అక్కడ పూయాల్సిన బాధ్యత మా నాన్నగారిది. అయితే అది ఖచ్చితంగా ఆయన చేసేలా నేను జాగ్రత్త తీసుకున్నాను. ఆ రక్తం ద్వారబంధాలపైన లేకపోతే ఈ రాత్రి నా ప్రాణం పోతుంది. అయితే ఆ రక్తం ద్వారబంధానికి పూయబడింది. నేను ఆ రక్తమును చూచి దాటిపోయేదను అని యెహోవా చెప్పాడు. అతన్ని నీవు పరిపూర్ణమైన సమాధానంతో ఉన్నావా అని అడిగితే అతడు, అవును, పరిపూర్ణమైన శాంతితో నేనున్నాను. అయితే నా అనుభూతులు కాదు, గొర్రెపిల్ల రక్తమే నా శాంతికి ఆధారం. శాంతి అనేది ఒక అనుభూతి కాదు, భావోద్వేగం కాదు, అనుభవం కాదు. గొర్రెపిల్ల నెరవేర్చిన దేవుని షరతులపైన ఆధారపడి అది కలుగుతుంది. దేవుడు తన రక్తాన్ని విలువైనదిగా ఎంచుతాడు. యేసు యొక్క రక్తము దేవుని జ్ఞాపకం దాకా చేరుకుని దాన్ని తాకింది అని ఒకరు చెప్పారు.
హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం ఎలా చదువుతాం? వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకము చేసుకునను అని. రక్తం విలువ కేవలం దేవునికి మాత్రమే తెలుసు. నీకు నాకు క్రీస్తు రక్తం విలువ తెలీదు. మనం దానికి విలువ ఇస్తాం, కానీ దానికి మనం ఇచ్చే విలువ చాలా హీనంగా, అసంపూర్ణంగా ఉంటుంది. దాని విలువ పరిపూర్ణంగా దేవునికి మాత్రమే తెలుసు. దాని విలువను సంపూర్ణంగా ఆయన మాత్రమే ఎంచగలడు. ఆ రక్తాన్ని నమ్ము, దాని నీడను ఆశ్రయించు అని ఆయన నీకు నాకు చెబుతున్నాడు. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్స్టన్. శుభములతో వందనాలు.